మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే అమ్మా. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఏ మంత్రం జపిస్తే మంచిదంటారు?
అన్నిటికంటే చాలా గొప్ప మంత్రం ఏంటంటే అమ్మ కమిట్మెంట్.
ఉమ్.
ఎందుకు కమిట్మెంట్ అని అంటారు? ఇక్కడ లలితా సహస్రంలోనే మళ్ళీ చెప్పారు ఏమని అంటే, రాజ్యలక్ష్మి కోసనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగర మేఖల దీక్షిత దైత్య సమని సర్వలోకవ శంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి.
ఉమ్. ఉమ్.
అంటే అర్థం ఏమిటి అని అంటే, ఫస్ట్ రాజ్యలక్ష్మి, రాజ్యం ఎక్కడుంది అని అంటే ఇదే పెద్ద సామ్రాజ్యం, అవునా?
ఉమ్. అవును.
ఈ సామ్రాజ్యానికి కోసనాథ అంటే ఏంటిట? మన గుండె.
ఉమ్.
అంటే ఇది లేకపోతే ఇవేం ఈ మొత్తం ఏం పనిచేయవు ఇంకా.
పని చేయవు.
అంటే గుండెలో ఉన్న ప్రాణం పనిచేస్తేనే మొత్తం శరీరం అంతా పనిచేస్తుంది. అంటే దానికి కోశాగారం ఏమిటి? మన గుండె ఈ రాజ్యలక్ష్మికి.
ఉమ్.
చతురంగ బలేశ్వరి. కానీ ఈ యొక్క కోశాగారం స్ట్రాంగ్గా ఉండక ఉండకపోవడానికి కారణం ఏమిటి అంటే, స్ట్రాంగ్గా ఉండడానికైనా ఉండకపోవడానికైనా, అంటే మనలో బలహీనత అయినా బలమైనా ఏమిటి అంటే నాలుగే నాలుగుట.
ఉమ్.
ఆ నాలుగు ఏంటి అంటే మన మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం.
ఉమ్.
ఈ నాలుగు ఎప్పుడైతే సరిగ్గా ఉంటాయో మనం ఏమవుతున్నాము? సామ్రాజ్యదాయిని సత్యసంధా సాగర మేఖల. సాగరం అంటే మీకు తెలుసు, సాగరుడు సాగరుడు కూతురా అని అన్నారు. సాగరుడు కూతురా అంటే అర్థం అంటే సముద్రం కూతురే కదా మరి లక్ష్మీదేవి.
అవును. ఉమ్.
లక్ష్మి ఈ సామ్రాజ్యం చాలా బాగా విస్తరించాలి అంటే ఇక్కడ ఏముండాలి అంటే ఎప్పుడు నిశ్చలత్వం అన్నది ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఎమోషన్స్ ఎక్కడుంటాయి? గుండెలోనే ఉంటాయి.
గుండెలో ఉంటాయి.
ఆ ఎమోషన్స్ అన్ని ఇప్పుడు చూడండి, మీరు సముద్రాన్ని చూసినా లోపలంతా మొత్తం ఖనిజాలు అన్ని మణులు అన్ని ఎక్కడుంటాయి?
లో అవును.
సముద్ర గర్భంలోనే ఉంటాయి. పైన అలలు వస్తాయి కానీ లోపల ఎప్పుడైనా మీరు అలలు చూస్తారా?
కనిపించు.
అది ఎప్పుడు ఎలా ఉంటుంది? చాలా నిశ్చలంగా ఉంటుంది. ఆ నిశ్చలత్వం అంటే అంత నిశ్చలత్వం ఉండాలి లోపల.
ఉమ్.
ఎప్పుడైతే ఉంటుందో ఈవిడ ఏం దీక్షిత దైత్య సమని, అప్పుడు ఆవిడ ఇచ్చేది ఏంటి అంటే కమిట్మెంట్ అన్నది ఇస్తుంది. లక్ష్మి అంటేనే కమిట్మెంట్.
ఉమ్. ఉమ్.
అంటే మీరు ఏ పని చేసినా సరే శ్రద్ధగా చేయాలి.
ఉమ్.
ఆ శ్రద్ధ అన్నది లక్ష్మీదేవి వల్ల వస్తుంది. ఎప్పుడైతే శ్రద్ధ లక్ష్మీదేవి వల్ల వస్తుందో, ఏ దైత్య సమని అంటే మనలో ఉన్న రాక్షసులందరూ పడుకుంటారట. ఆ రాక్షసులు ఎవరండి అంటే మన బద్ధకం, మన నిద్ర, మన భయం, మన ఏంటి అన్ని లిమిటేషన్స్, కండిషన్స్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏం మనలో ఏంటి కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఏమనుకుంటాం? తెగ మాట్లాడేయడం కమ్యూనికేషన్ అనుకుంటాం. కానీ కమ్యూనికేషన్ స్కిల్ అంటే మాట్లాడడమే కాదు, అవతల వాళ్ళు చేసి కమ్యూనికేషన్ వినడం కూడా కదా.
ఉమ్. <laughs> ఓకే.
రెండు ఉండాలి.
ఉండాలి. అవునవును.
వింటేనే కదా నేర్చుకుంటాం.
ఉమ్.
లేకపోతే నీకు ఎంత వచ్చో అంతే.
ఉమ్.
నీకు వచ్చిన దానికంటే నువ్వు ఎక్కువ ముందుకు వెళ్ళాలి అంటే మాత్రం తప్పకుండా అందరివి వినాలి, అందరినీ చూడాలి.
ఉమ్.
వాటి వల్లే మనం నేర్చుకుంటాం. ఎందుకంటే ప్రకృతి మొత్తం నుంచి మనం నేర్చుకోవాల్సిందే కదా.
ఉమ్.
అది అక్కడ దైత్యులు పడుకుంటేనే అది అర్థం అవుతుంది.
ఉమ్.
మీకు శ్రద్ధ ఉంటేనే ఆ దైత్యులు పడుకుంటారు. ఎందుకంటే చాలా మంది ఏంటి సాధన ఇన్ని రోజులు చేసామండి, మాకు బోల్డన్ని అనుభవాలు వచ్చేసాయి, ఇంక చాలు మేము దేవుడి కింద అయిపోయాం అనుకుని ఇంకా తర్వాత నుంచి చెయ్యక్కర్లేదు.
హ్మ్. చెయ్యి హ్మ్. హ్మ్.
కానీ ఏంటి అంటే సాధన అన్నది కనుక మనం నిజంగా మొదలెడితే ఎప్పటి వరకు చేయాలి అంటే టిల్ ఈ ఊపిరి ఆగిపోయే వరకు.
ఆగిపోయేంత వరకు.
అదే శ్రద్ధ అంటే. ఎందుకంటే ఆవిడ దైత్య శమని అంటే రాక్షసుని పడుకోబెడతానంది కానీ తీసేస్తాననలేదు.
హ్మ్. అనలేదు.
మీరు చూడండి, మిగతావన్నీ నాశిని నాశిని అని ఉంటాయి, రెండే రెండు శమని అని ఉంటాయి.
హ్మ్.
ఒకటేంటి క్రోధ శమని, కోపాన్ని కూడా తీయదు.
హ్మ్.
దైత్య శమని, దైత్యుల్ని కూడా పడుకోబెడుతుంది. అంటే మీరు చేసినన్ని రోజులు వాళ్ళు పడుకుంటారు, మళ్ళీ మీరు చేయకపోతే ఏమవుతారు?
హ్మ్.
వాళ్ళు లేస్తారు, లేస్తూ నిద్రపోయిన వాళ్ళు కాస్త లేస్తారు.
లేస్తారు.
అప్పుడు వాళ్ళు మీరు ఎంత శ్రద్ధగా చేస్తారో ఈ దైత్యులు ఎంత బాగా పడుకుంటారో. అప్పుడు ఏం చెప్పారు? సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి. సర్వార్థదాత్రి అంటే ఈ సృష్టిలో ఉన్న ప్రతి అర్థము మీకు ఏది కావాలంటే అన్నీ ఇస్తుంది.
హ్మ్.
అర్థమైందా? మొత్తం మీకేం కావాలన్నారో అవన్నీ వస్తాయి, మోక్షంతో సహా అన్నిటినీ ఇస్తుంది.
హ్మ్.
సర్వార్థములు
ఓకే.
ఎప్పుడొచ్చాయో సావిత్రి అంటే అర్థం ఏమిటి అంటే సచ్చిదానంద రూపిణి, ఎప్పుడు నవ్వుతూ ఉండేటట్టు చేస్తుంది.
సచ్చిదానంద రూపిణి. హ్మ్.
అంటే ఆ నవ్వు ఎప్పుడు ముఖంలో నవ్వు రావాలంటే ఎక్కడుండాలి? నవ్వు గుండెల్లో ఉండాలి.
ఇక్కడి <chuckles>
ఆ గుండెల్లోంచి వచ్చిన నవ్వే అందంగా ఉంటుంది. ఆ గుండెల్లోంచి వచ్చిన నవ్వు ఎవరి వల్ల వస్తుంది అంటే లక్ష్మీ అమ్మవారి వల్ల వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఇక్కడ కావాల్సింది ఏంటి అంటే ఆ అమ్మవారిని పూజించాలి అంటే చక్కగా దీక్ష అంటే ప్రతిరోజు శ్రద్ధగా ఏ గురువు దగ్గరికైనా వెళ్ళి మంచిగా మంత్రాలు తీసుకుని చదవచ్చు.
హ్మ్. హ్మ్.
లేదా లలితా సహస్రం, లక్ష్మీ అష్టోత్తరం, ఖడ్గమాల ఏదైనా చదవచ్చు.
హ్మ్.
ఇవన్నీ కాదండి నేను ఒక మంత్రం చేసుకుంటాను అంటే ఈ సృష్టిలో అన్నిటికంటే బెస్ట్ మంత్రం ఏమిటి అంటే శ్రీం అని చదువుకుంటే సరిపోతుంది.
ఆ!
శ్రీంకారం. అలా శ్రీం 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 అని ఎంత బాగా చదువుకుంటామో అంత బాగా మనకి ఆనందము.
హ్మ్.
ఎందుకంటే శ్రీం అంటేనే లలితాదేవి యొక్క sri vidya ఏకాక్షర బీజాక్షర మంత్రం. కాబట్టి ఆ శ్రీంకారం చదవడం ద్వారా మొత్తం ఈ అన్నీ మనకి వస్తాయి హ్యాపీగా.
హ్మ్. వస్తాయి. <chuckles> ఓకే అమ్మ. చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.